చూసారా, ఒకడు పిల్లలు లేకుండా చనిపోతే వాని సహోదరుడు అంటున్నాడు. ఎవడు? ఆ చనిపోయిన వాని సహోదరుడు వాని భార్యను పెండ్లి చేసుకుని పిల్లలు పుట్టించాలి. దీనికి ఈయనేమంటాడంటే, సహోదరుడు అంటే ఒక తండ్రి కడుపును పుట్టిన వాళ్ళు కాదు, మొత్తం ఇశ్రాయేలు జాతి అంతటినీ ఉద్దేశించి ఈ విషయాన్ని చెప్పాడు అంటున్నారు మన విజయప్రసాద్ రెడ్డి గారు. కానీ ఇక్కడ ఏ అర్థం వస్తుంది? వాని సహోదరుడు, చనిపోయిన వాని సహోదరుడు అంటున్నాడు. ఒకవేళ జాతి అంతటినీ ఉద్దేశించి చెప్పినట్లయితే వాని సహోదరులలో ఎవరైనా అనాలి ఇక్కడ. కానీ స్పెసిఫిక్గా వాని సహోదరుడు, చనిపోయిన వాని సహోదరుడు అంటున్నాడు. పెళ్లి చేసుకుని పిల్లలు పుట్టించాలని ఎవరు చెప్పారంటే ఇది మోషే రాసి ఇచ్చాడు ధర్మశాస్త్రంలో. ఆ తర్వాత చూడండి, 7 సహోదరులుండిరి. మొదటివాడు ఒక స్త్రీని పెండ్లి చేసుకుని సంతానం లేక చనిపోయాను గనుక రెండో వాడు ఆమెను పెండ్లి చేసుకునను, వాడును సంతానం లేక చనిపోయాను, అటువలే మూడో వాడును చనిపోయాను. ఇట్లు